లక్షల కోట్ల దోపిడీకి మళ్ళీ స్టార్టప్ అయిన చంద్రబాబు నాయుడు అని రాసుకొచ్చింది సాక్షి పేపర్. జూలై ఇరవై జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుని శనివారం నాడు రాసుకొచ్చింది. దీని గురించి చూద్దాం. ఏపీ రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ఒప్పందం పునరుద్ధరణ ఎజెండాగా సింగపూర్ పర్యటనకు సీఎం చంద్రబాబు వెళ్ళాడని, తనే సింగపూర్ వెళ్ళిన మంత్రి లోకేష్ పురపాలక నారాయణతో కలిసి ఈ ఆరు రోజుల పాటు సింగపూర్లో పర్యటించి స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో గతంలో కీలక పాత్ర పోషించిన మాజీ మంత్రి ఈశ్వరన్ ఫార్ములా ఒప్పందంలో ముడుపులు తీసుకున్న కేసులో జైలు శిక్ష అనుభవించిన ఈశ్వరన్ ఈ పర్యటనలో ఆయనతో చంద్రబాబు అధికారికంగా భేటీ అవుతారని, అనధికారికంగా కలుస్తారని చెప్పుకుని వచ్చారన్నమాట. A P project startup area project ఒప్పందాన్ని పునరుద్ధరించే ఎజెండాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటనకు సిద్ధమయ్యారని, తనయుడు మంత్రి నారా లోకేష్ పురపాలక మంత్రి నారాయణతో కలిసి ఆరు రోజులు సింగపూర్లో పర్యటిస్తున్నారని, అమరావతి మాస్టర్ ప్లాన్ రూపకల్పన నుంచి స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు వరకు గతంలో సింగపూర్ మంత్రిగా ఈశ్వరన్ కీలక పాత్ర పోషించారని, గతంలో ఈయనతో కలిసి లక్షల కోట్ల దోపిడీ స్కెచ్ వేశారని చంద్రబాబు. అయితే అయితే ఫార్ములా వన్ కార్ రేసింగ్ ఒప్పందం ముడుపులు తీసుకున్న కేసులో ఈశ్వరన్ జైలుకి వెళ్ళారని, జూన్ ఐదుని విడుదలయ్యారని, ఇప్పుడు సింగపూర్ పర్యటనలో రాజధాని స్టార్టప్ ఏరియా ప్రణాళిక అమలు చంద్రబాబు సిద్ధమయ్యే ఆరోపణలు బలంగా వస్తున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ఆయన కొత్తగా ఎవరిని తెరపైకి తీసుకొస్తారు? తన మత్తుడు తన మిత్రుడు ఈశ్వరంతో అధికారికంగా భేటీ అవుతారా, లేదంటే అనధికారికంగా కలుస్తారని చూడాల్సింది. అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధాని నిర్మిస్తానని రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు బీరాలు పలికారు. కానీ రాజధాని ఎక్కడ వస్తుందో ముందే తన కోటరీకి లీక్ చేసి ఇన్సైడర్ ట్రేడింగ్ పాల్పడ్డారని పేపర్ రాసుకుని వచ్చింది చంద్రబాబు నాయుడు మీద. చంద్రబాబు ఆయన బినామీలు తక్కువ ధరగా రైతుల భూమిని కొట్టేసి లక్షల కోట్లు దోచుకున్నారని, ఇక ఈశ్వరన్ తనకు ప్రాణ స్నేహితుడని, రాజధాని నిర్మాణానికి మాస్టర్ ప్లాన్ సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేందుకు ముందుకొచ్చిందని గొప్పలు చెప్పారని, ఈ క్రమంలో ఈశ్వరన్తో కలిసి మరో దోపిడీ తెరదీశారని, అదే రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ అని, ఇందులో చంద్రబాబు ప్రభు ప్రభుత్వం అంతర్జాతీయ రియల్ ఎస్టేట్ సేవకు పథకం వేసిందని రాసుకుని వచ్చారు. స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ కుంభకోణం ఏదంటే, స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ కింద ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడు ఎకరాలు సింగపూర్ సంస్థ కన్సార్టియం ప్రభుత్వం అప్పగిస్తుంది. మూడు వందల డెబ్బై ఒకటి ఎకరాలు రోడ్లు, పార్కులు, మురుగు కాలువ వంటి మౌలిక సదుపాయాలు కేటాయించాల్సి ఉంటుంది. తొలి విడతగా యాభై ఎకరాలు, రెండో దశలో రెండు వందల ఎకరాలు సింగపూర్ సంస్థకు ఉచితంగా అప్పగిస్తుంది. మిగతా ఒక వెయ్యి డెబ్బై ఎకరాలు ప్లాట్లుగా వేసి విక్రయిస్తారు. సింగపూర్ సంస్థల consortium capital seed development management కంపెనీతో కలిసి ఏర్పాటు చేసిన అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్కి ప్రభుత్వం ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడు ఎకరాలు అప్పగించింది. ఎకరా నాలుగు కోట్లకు నిర్ణయించింది. మొత్తం విలువ ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు. ఈ భూమికి రోడ్డు, నీటి సౌకర్యం, వరద మళ్లింపు వంటి సదుపాయాలను ప్రభుత్వం సొంత ఖర్చు ఐదు వేల ఐదు వందల కోట్లతో కల్పించనుంది. ఏపీలో సిఐడి భాగంగా రెండు వందల ఇరవై కోట్లు పెట్టుబడి పెడుతుంది. ఈ మొత్తం పద్దెనిమిది రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల పెట్టుబడిలో నలభై రెండు శాతమే కేవలం మూడు వందల ఆరు కోట్ల మంది సింగపూర్ కంటే దక్కే వాటా యాభై ఎనిమిది శాతం. సింగపూర్ కన్సార్టియంకు తొలుత యాభై, తర్వాత రెండు వందల ఎకరాలు ఉచితంగా కట్టబోయేందుకు సర్కారు ఆరు అంగీకరించింది.
కన్సార్టియం ముసుగులోను ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడు ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్టును స్విస్ ఛాలెంజ్ విధానం సింగపూర్ సంస్థ కన్సార్టియంకు ఇవ్వాలని ప్రతిపాదన తీసుకొచ్చింది. ఈ విధాన నిబంధనలు విరుద్ధమని హైకోర్టు ఆక్షేపించింది కూడా. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ద్వారా వచ్చే ఆదాయాన్ని సింగపూర్ సంస్థ కన్సార్టియం గోప్యంగా ఉంచడం ఏమిటని అక్షింతలు వేసి స్టే ఇచ్చింది. అయినా నాడే రాష్ట్ర ప్రభుత్వం రహస్యంగా ఉంచేందుకు ప్రయత్నించింది. దీని ఖరీదు లక్షల అరవై ఆరు వేల కోట్లు. చివరికి హైకోర్టు ఆదేశంతో వివరాలు బయటపెట్టింది. వాస్తవానికి కన్సార్టియం ముసుగులో చంద్రబాబు బినామీ పెట్టుబడులు పెట్టారు. సింగపూర్ మంత్రిగా ఉన్న ఈశ్వరన్ సహకరించారు. మరోవైపు పైసా పెట్టుబడి పెట్టకుండా బాబు బినామీలు గుప్పిట్లో మేనేజ్మెంట్ కంపెనీ సింగపూర్ సంస్థ కన్సార్టియం కోట్లు కొట్టారని స్కెచ్ చేశారు. ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఒకటి ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ కనీసం అరవై ఆరు వేల కోట్లు కొల్లగొట్టుతుంటే యాభై నాలుగు వేల ఎకరాల రాజధాని నిర్మాణం ఎన్ని లక్షల కోట్లు కాజేయాలని స్కెచ్ వేశారు. ఊహకు అందదని సాక్షి పేపర్ రాసుకొచ్చిందన్నమాట. వింత వింత నిబంధనలతో స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ఇరవై ఏళ్ళు అమల్లో ఉంటుంది. ముందుకు ప్రభుత్వం రద్దు చేస్తే కన్సార్టియం పెట్టుబడికి నూట యాభై శాతం మేర అపరాధ రుసుము చెల్లించాలి. ఈ సంస్థ బ్యాంకుల రుణాలు ప్రభుత్వమే చెల్లించాలి. కన్సార్టియం వెలిగిన వాటి పెట్టుబడిని వంద శాతం ప్రభుత్వం చెల్లించాలి. బ్యాంకు రుణాలను కట్టాలి. పైగా వివాదాలు తలెత్తితే లండన్ కోర్టులు తేల్చుకోవాలి. అంటే స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ పూర్తిగా సింగపూర్ కంపెనీ చేతిలో ఉండేలా ప్లాన్ చేశారు. మేనేజ్మెంట్ కంపెనీని అడ్డు పెట్టుకుని తమ పథకాన్ని అమలు చేయాలని ఎత్తివేశారు. ఎకరా భూమి కనీసం నాలుగు కోట్లు ఉండగా నామాత్ర మొత్తం మొత్తాన్ని అంటే పాతిక లక్షల్లో యాభై లక్షల్లో కలిపి అమ్మినట్లు చూపిస్తామనుకుందాం. అంటే వైట్ మనీ, మిగతా అంతా బ్లాక్ మనీ అని చెప్పు చేతల్లో ఉండే మేనేజ్మెంట్ కంపెనీ లావాదేవీలు చూస్తుంది కాబట్టి ఎకరా ఇరవై కోట్లు అమ్మినా అడిగేవారు. బ్లాక్ మనీ అంతా చంద్రబాబు ద్వారా చంద్రబాబు చేతిలో వెళ్తుందని రాసుకుంటుంది పేపర్. రాజ్యం అత్యంత ప్రధానమైన ప్రాంతంలో అప్పట్లో గజం కనిష్టంగా నాలుగు వేలు పలికింది. దీన్ని బట్టి ఎకరం విలువ ఇరవై కోట్ల వరకు ఉంటుంది. ఇరవై ఏళ్ళ ఎకరం యాభై కోట్ల పైగా పలుకుతుందని చంద్రబాబు చెప్తున్నారు. ఈ లెక్కన ఎకరం యాభై కోట్లు చొప్పున ఒక వెయ్యి డెబ్బై ఎకరాలు అమ్మినా యాభై మూడు వేల కోట్లు సింగపూర్ అనే కంపెనీ సంస్థ కన్సర్న్ సొమ్ము చేసుకుని ప్లాన్ వేశారన్నమాట. తొలుత యాభై రెండో దశలో రెండు వందల కన్సర్న్ ఉచితంగా కట్టబెట్టడానికి ప్రభుత్వం అంగీకరించింది. రెండు వందల యాభై ఎకరాలను ఎకరా యాభై కోట్లు చొప్పున అమ్ముకున్న పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు సొమ్ము చేసుకోవడానికి ఆ సంస్థ ప్లాన్ చేశాయి. అంటే గరిష్టంగా లక్ష కోట్లు చంద్రబాబు నాయుడు అనుకో సింగపూర్ సంస్థ కాజాని పథకం పన్నాయని స్పష్టమవుతుంది. ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఒకటి ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులోని ఈ స్థాయిలు దోచుకుంటే ముప్పై నాలుగు వేల ఎకరాల రాజధానిని ఇంకెంత స్థాయి దోపిడీ జరగడానికి ప్లాన్ వేశారన్నది అంచనాలకు అందడం లేదు. సాక్షి పేపర్ శనివారం ఇరవై ఆరు జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదున రాసుకొచ్చిందనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.